హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నా పేరు పుష్ప, మన ఛానల్ పేరు Pushpa village vlogs. పక్క పల్లెటూరు అమ్మాయిని. ఆగండి ఆగండి, వీడియో చూసే ముందు లైక్ చేసి వీడియో చూసేయండి. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే పొద్దున్నే లెగవాలని అలవాటైతే చేసింది. బద్ధకం ఉంటే దరిద్రం ఉన్నట్టే. దరిద్రం అనే మాట అనకూడదు కానీ బద్ధకం ఉంటే ఖచ్చితంగా దరిద్రం ఉన్నట్టేనండి. ప్రతి హౌస్ వైపు అలాగే ఆడపిల్ల ఖచ్చితంగా పొద్దున్నే లెగి ఇంట్లో పని అయితే చేసుకోవాలండి.
పొద్దున్నే లేచి ఇంట్లో పని చేసుకుంటే ఏ జాగింగ్ చెయ్యక్కర్లేదు, అలాగే డైట్ చెయ్యక్కర్లేదు, యోగాలు కూడా చెయ్యక్కర్లేదు. మనం చేసే పనే ఎక్సర్సైజు అలాగే వాకింగు అన్నీ అయిపోతాయండి. డైట్ కూడా చెయ్యక్కర్లేదు.
పల్లెటూరులో జీవితం భలే ప్రశాంతంగా ఉంటుంది కదండి. అలా ఎందుకన్నానంటే పట్టణాల్లో ఉండేవారైతే కారుల శబ్దాలతో బస్సుల సౌండ్లతో మొదలవుతుందండి. మా పల్లెటూరులో అయితే పక్షుల అరుపులతో కోళ్ళ శబ్దాలతో మొదలవుతుందండి మా సూర్యోదయం అయితే. ఇప్పుడైతే పొయ్యి అయితే కడిగేసుకుంటున్నానండి. సిమెంట్ పొయ్యి అండి మాది. మట్టి పొయ్యి ఎందుకు వేయలేదంటే ప్రతి సంవత్సరం కూడా మాకైతే గోదావరి అనేది వస్తుందండి. అందుకే ప్రతి సంవత్సరం కూడా కూలిపోతుందండి. ఇంకా మాకైతే ఎక్కువ వస్తుందండి గోదావరి, మొత్తం చాలా ఎక్కువ వస్తుంది మాకైతేని. ప్రతి సంవత్సరం కూడా మునిగిపోతుంది. ఇంక సిమెంట్ పొయ్యి అయితే ఏం చేసిందండి, గోదావరి వెళ్ళిపోయాక ఇంక శుభ్రంగా కడిగేసుకుని వండేసుకోవచ్చండి. సిమెంట్ పొయ్యి అయితే ఏం చేసిందండి. ఇలాగైతే కడిగేసుకుంటున్నాను. పేడ అయితే తెచ్చానండి. పేడతో అయితే కల్లాపేస్తాను. ఏ ఇంటి ముందైనా పేడతో కల్లాపేస్తే వాకలికి అందం వస్తుంది కదండి, చాలా బాగుంటుంది పేడతో కల్లాపేసుకుంటేని. సోమవారం కదండి, ఇంకా కల్లాపు అయితే పొయ్యి కాడ అయితే కడిగేసుకుని శుభ్రంగా పొయ్యి కాడ కూడా ముగ్గేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇలాగైతే కల్లాపేసేసుకుంటున్నాను ముందైతేని పొయ్యి కాడ మొత్తం కూడాని. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే లైక్ చేసేసి వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు బెండకాయ టమాటా పులుసు అయితే పెట్టానండి. కట్టి పొయ్యి మీదే వండాను, మట్టి దాఖలు అయితేని. ఇలాగైతే మొత్తం వేసేసుకుంటున్నానండి కల్లాపు అయితేని. ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ప్రతి ఇంట్లో ఉండే పనులే కదండి ఇది. ప్రతి ఆడపిల్లకి కూడా తప్పని పనులు అయితే ఇది. ఇలాగైతే వేసేసుకుంటున్నానండి మొత్తం కూడా. ఇంకా సప్టా ఉందండి, సప్టాకైతే నీళ్ళు అయితే జల్లేసుకుంటున్నాను. కల్లాపైతే ఒకట్లో వేస్తానండి. సప్టా మీద ఇలా అయితే నీళ్ళు అయితే జల్లేసుకుంటాను. ప్రతిరోజు కూడా ముగ్గు అయితే పెట్టుకుంటామండి మేము సప్టా మీద నీళ్ళు వేసేసుకుని ఇంటి ముందు అయితేని. కల్లాపు అనేది సోమవారం, మంగళవారం, శుక్రవారం అయితే వేసుకుంటాము.
ఇంక ఇలాగైతే నీళ్ళు చేసుకుని ముగ్గు వేసేసుకుంటాను. ఇప్పుడైతే కల్లాపి అయితే వేస్తానండి వాకట్లోని. మాది పెద్ద వాకలండి. ఇంక ఈ పక్కన ఎదురుగుండా కూడా ఉంటుంది. ఈ పక్కన వేసేసి ఎదురు కూడా వేసేస్తాను ఎక్కువగాని. పేడ అయితే ఎక్కువ కలిపానండి, చాలా బాగా వచ్చింది చిక్కగాని. బాగా పసుపు రంగులో అయితే వచ్చేసిందండి పేడ అయితేని. మొత్తం అయితే ఇలాగైతే వేసేసుకుంటున్నానండి పేడతోని. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ కూడా చేసేయండి. మొత్తం అయితే ఇలా వేసేసుకుంటున్నానండి. తర్వాత అయితే పొయ్యి కాడ బాగా ఆరిపోయిందండి. చుట్టూరు కూడా బార్డర్ అయితే పెట్టేసి పొయ్యి పైన అయితే వేసేసుకుంటున్నానండి. ముందైతేని వేసేసుకుని ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను మొత్తం కూడా. మనం ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో వండే పొయ్యిని కూడా అలాగే శుభ్రం చేసుకోవాలండి. నీట్గా ఉంచుకోవాలి పొయ్యిని కూడా కడుక్కుని. ఇంకా ఇక్కడైతే ఇలాగైతే ముగ్గు అయితే పెట్టేసుకుని ఇలాగైతే మొత్తం వేసేసుకుంటున్నాను. సందికాలు కూడా శుభ్రంగా కడిగేసానండి. ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను సందికాలకు కూడాని. చాలా బాగుంటుందండి వాకట్లో ముగ్గేస్తే, కల్లాపేసి ముగ్గేస్తే వాకలికి అందం వచ్చేస్తుంది. ఇంకా వాకట్లో కూడా ఇలాగైతే ముగ్గేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే సామాన్లు అయితే తోమాలండి. సామాన్లు కూడా ఇగోండి, సామాన్లు అయితే తోమేసుకుంటున్నాను. మనకి ఇంకా ఎక్సర్సైజ్ యోగాలు అలాంటివి చేయక్కర్లేదండి. ఇంకా పైపు నీళ్ళు ఇలాగా సామాన్లు తోముకోవడాలు, కల్లాపేయడాలు మనకి ఇయ్యే యోగాలు అన్నట్టు. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళకి, అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళు కూడా పొద్దున్నే లెగ్స్ నడుస్తున్నారులేండి. కొంతమంది అయితే నడుస్తున్నారు, వాకింగ్కి అయితే వెళ్తున్నారు ఒక అరగంట సేపు. ఇంక ఈ పనులు ఉంటే చాలండి మనకి, ఇంకేముంటాయి చెప్పండి. ఇలాగ ఇంటి పని చేసుకుంటే మనకు వాకింగ్ లెక్క, యోగా లెక్క, డైట్ అనేది అవసరం లేకుండా ఇంటి పనులతో బట్టలు గుంజుకుని ఇలాగ నీరు కట్టుకుంటే మనకి ఇయ్యే యోగాలు, ఇయ్యే యోగాలు ఎక్సర్సైజ్ చేసినట్టు. ఇంక సామాన్లన్నీ ఇలా కడిగేసుకుంటున్నానండి. మొత్తం అన్నీ తోముకోకూడదండి, కొద్దిగా తోముకుని కడిగేసుకోవాలి. ఆ సబ్బు నుగరైనా ఉంటుంది కదా, మొత్తం అన్నీ పట్టేస్తుంది, లేకపోతే ఎండిపోయి గిన్నెలకైతేని. ఈ మొత్తం అన్నీ తోమేసుకున్నానండి. తోమేసుకుని నీళ్ళు అయితే కొట్టేసాను మొత్తం గుండీల్లోకి, బయటలోకి, దాపుల్లోకి అన్నీ కొట్టేసుకుని ఇంకా బిందెలోకి అయితే కొట్టేసుకుని తెచ్చేసుకుంటున్నాను. మా ఇంటి చుట్టూరు ఇలాగే ఉంటుందండి కొబ్బరి చెట్లు, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఇంటి పక్కన కూడా ఎక్కువ ఇల్లులు ఉండవండి, చాలా ఏ గొడవలు లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది పల్లెటూరు జీవితం అయితేని.
చాలా బాగుంటుందండి మా ఇంటికాడ. తర్వాత అయితే కూర వండుతాను, చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడైతే కూర అయితే వండుతున్నానండి. బెండకాయ టమాటా పులుసు. బెండకాయ ముక్కలు అయితే కోసేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. మట్టి దాకలు అయితే వండుతానండి. మట్టి దాకా కొన్నాను కదా.
చాలా.
ఇలా అయితే కోసేసుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకుందాము. మట్టి దాకలో ఉంటున్నాను కదండి, చాలా టేస్ట్గా ఉంటున్నాయి కూరలు అయితేని. కొంచెంసేపు అయితే మగ్గనిద్దాము. తర్వాత అయితే అల్లం పేస్ట్ వేస్తాను. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందామండి. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గిపోయాక బెండకాయలు అయితే వేసుకుందాము. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయింది. దీంట్లో బెండకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇవి కూడా బాగా మగ్గాలి. మళ్ళీ అయితే చూపిస్తాను. బెండకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయింది.
వచ్చే
ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము.
వచ్చి మనం వెళ్దాం.
ఇవి కూడా బాగా మగ్గాలండి టమాటా ముక్కలు. మళ్ళీ అయితే చూపిస్తాను.
బెండకాయలు అయితే బాగా మగ్గుతున్నాయి కదండి. అంతలోకి మా చెట్టు బొబ్బస్కాయ అయితే అయిపోయింది. ఇంకా కోద్దామని అయితే వచ్చేసాము. మెట్టు మీద అయితే పడిందండి, బాగా చిట్లిపోయింది, బాగా అయిపోయింది కూడా, బాగా ముగ్గిపోయింది. ఇప్పుడైతే కోసేస్తాను.
గింజలు పక్కకు తీసి
బొబ్బస్కాయ కోసుకొచ్చాను కదండి, మొత్తం అయితే పగిలిపోయింది కింద పడి. ఇప్పుడైతే కోసేస్తాను. చాలా తిప్పుగా ఉంటాయండి మా చెట్టు కాయలు అయితేని. చెక్కుదామన్నా లేదండి, బాగా ముగ్గిపోయింది. ఇంకా కోసేయడమే, అంతే పగిలిపోయింది కదండి.
ముచ్చుపడిపోయి
ఇంకా మొత్తం కోసేస్తాను. కారం అయితే వేసేస్తున్నానండి. టమాటాలు అలాగే బెండకాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. కారం వేసేసుకుని పులుసు వేసేసుకుందాము. అలాగే అల్లం పేస్ట్ కూడానండి.
నాన్నకని
పులుసు వేసినప్పుడు అయితే చూపిస్తాను. పులుసు అయితే వేసేస్తున్నానండి.
కూర అయితే ఉడిపోయిందండి. బెండకాయ టమాటా పులుసు సూపర్గా ఉంది. చేపల కూరలా వస్తుందండి. స్మెల్ అయితేనే సూపర్గా ఉంది. చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా బెండకాయ టమాటా పులుసు. చేపల కూరలా ఉందండి. మట్టి దాకలా వండుతుంటే అదే స్మెల్ వస్తూ ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.